అందరికీ జై భీమ్. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారు చనిపోవడం మనందరికీ బాధాకరం. నేను రాసినటువంటి పాట మీ అందరి కోసం. పాటల పెద్దన్న గొంతు మూగబోయెనో, నింగిల చుక్కలు నిన్ను చూసి ఏడ్చెనో. పాటల పెద్దన్న గొంతు మూగబోయెనో, నింగిల చుక్కలు నిన్ను చూసి ఏడ్చెనో. దయలేని దేవుడు నీ దరువునెట్లాపెనో, అడవిలో అన్నలకు ఆటపాటవైనవో. ఎట్లా మర్చిపోదుమో నిన్ను యాడ చూడవద్దుమో, ఎట్లా మర్చిపోదుమో నిన్ను యాడ చూడవద్దుమో. ఎర్ర జెండలెత్తుకొని ఎదల కద్దుకున్నవో. పాటల పెద్దన్న గొంతు మూగబోయెనో, నింగిలో చుక్కలు నిన్ను చూసి ఏడ్చెనో. దళిత పులులంటూ దొరలను ఎదిరించినవో, నక్సల్ బరి ఉద్యమాన్ని నావలాగా నడిపినవో. ఉప్పెనై లేచినవో, ఉద్యమాలు ఎన్నో చేసినవో, విప్లవ బాటలో నవిరబూసిన పాటవో. ఊరూరు తిరిగినవో, పాటలెన్నో పాడినవో, ఊరూరు తిరిగినవో, పాటలెన్నో పాడినవో. పాటమ్మనే నమ్మి పల్లె ఒడిలో ఒదిగినవో.